చెన్నైలో వరదలు వచ్చాయి గతంలో ఒకసారి, అంటే న్యూస్లో వచ్చింది చెప్తున్నాను. చెన్నైలో వరదలు వచ్చేసాయి, మొత్తం కూడా సుమారు ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయాను. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఆ ఎత్తున వాటర్ వచ్చేసి ఎటు చూసిన వాటర్, ఎటు వెళ్ళడానికి లేదు. ఈరోజు విజయవాడలో కూడా చూడండి మీరు, కొన్ని ప్రాంతాలు ఆ మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చూస్తుంటే చుట్టూ నీళ్లు, కరెంట్ లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, మోటార్ వేసుకునే అవకాశం లేదు, తాగడానికి నీళ్ళు అయిపోయాయి. తాగడానికి నీళ్లు లేక, ఇచ్చేవాళ్ళు లేక, భోజనం తెచ్చేవాళ్ళు లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు చెన్నైలోనండి, ఏమండి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్నండి, నా దగ్గర బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయండి, కానీ ఒక్క వాటర్ ప్యాకెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నానండి, ప్లీజ్ నాకు ఎవరైనా ఒక వాటర్ ప్యాకెట్ పంపించండి అని సోషల్ మీడియాలో ఒకటే కేకలు, అరుపులు ఫేస్బుక్లో. ఎంత సాఫ్ట్వేర్ అయితే ఏంటి, నెలకి ఎన్ని లక్షల రూపాయల జీతం ఏంటి, దగ్గర ఎన్ని క్రెడిట్ కార్డులు ఉంటే ఏంటి, బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉంటే ఏంటి, ప్రస్తుతానికి ఇతనికి ఏం కావాలంటే ఒక వాటర్ ప్యాకెట్ కావాలి, వాటర్ బాటిల్ కోసం పాపం కేకలు పెడుతున్నాడు. జీవితం ఒక్క క్షణం చాలు తలక్రిందులుగా మారిపోవడానికి. ఈరోజు నీకున్న దేన్ని బట్టి కూడా నువ్వు గర్వించకు, అతిశయపడకు. ఒక్క క్షణం చాలు బ్రతుకులు మారిపోవడానికి.